పిలవాలి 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 పిలవాలి, ఇవ్వాలి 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 ఇవ్వాలి. సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
సర్వేలు వద్దు, సర్వేలు వద్దు, సర్వేలు వద్దు, సర్వేలు వద్దు, సర్వేలు వద్దు, సర్వేలు వద్దు.
ఆత్మగౌరవం వద్దు.
కానీ అదే పట్టించుకోలేదు.
హలో.
మాట్లాడుతా మాట్లాడుతా. లైవ్లో ఉంది. ఎవరు మాట? లైవ్లో ఉంది, మాట్లాడు. మీ ఏంటి మీ డిమాండ్ చెప్పు. జరుగు. ఓకే, మీ పేరు చెప్పి. ఓకే.
నమస్కారం అండి, నా పేరు రజని, నేను సచివాలయం ఉద్యోగినండి. మా డిమాండ్స్ ఏవి అని అడుగుతా ఉన్నారు రిపోర్టర్ సార్. సార్, మా డిమాండ్స్ ఇప్పటిదాకా చెప్తూనే వచ్చాము, అందరికీ తెలుసు. మా డిమాండ్స్ మేము చెప్పాకన్నా మా ప్రజలే చెప్తారు. మేము ఎక్కడైతే డోర్ టు డోర్ తిరుగుతున్నాం వాళ్ళే చెప్తారు, వీళ్ళకి ఓటీపీలు ఆపేసేయండి, మేము సర్వేలకి చెప్పలేకపోతున్నాం ఓటీపీలు అనేసి, మాకు డోర్ టు డోర్ సర్వే వద్దు.
విఆర్సి కాడ విఆర్సి విఆర్సి
ఇది మా first demand sir. Door to door సర్వేలు వద్దు. మీకు సర్వేలు చేయించుకోవాలంటే దానికంటూ ఒక ప్రైవేట్ ఏజెన్సీని పెట్టుకొని సర్వే చేయించుకోండి. మా గౌరవం, మా ఆత్మ గౌరవం కాపాడండి దయచేసి. ప్రభుత్వ ప్రతినిధులారా, ప్రభుత్వ ఉద్యోగ అంటే మా అధికారులారా, మా పై అధికారులారా, మాకు ఆత్మ గౌరవాన్ని కాపాడండి. మా పేరు చెడ్డగా వస్తే మా మీద మమ్మల్ని ఎవరైనా తిడుతూ ఉంటారు, మిమ్మల్ని తిట్టినట్టుగానే భావించి మేము అడ్డుపడుతున్నాం. మా సార్ చెప్పారు మేము చేసుకొని రావాలమ్మా అనేసి. ఎంతమందికి అని చెప్పాలి సార్ చెప్పండి? కనీసం అది పేపర్లోనే వేయించండి, ఓటీపీలు చెప్పండి అని పేపర్లో ఇవ్వండి. అట్లా ఇవ్వరు. మేమే సర్వేలు చేసుకుంటాం, అదేదో మా సొంత సర్వే అన్నట్టుగా మేమే వాళ్ళకి అబద్ధాలు చెప్పి అది చెప్పి ఇది చెప్పి ఇది ఓటీపీ అండి మీ ఫోటో తీస్తున్నామంటే సెల్ఫీ తీసుకోమ్మా ఫోటో వద్దు అంటారు.
విఆర్సి కాడున్నా. విఆర్సి లైవ్లో లైవ్లో లైవ్లో.
ఎలా సార్ అది సర్వే అంటాము? అది ఉదయం అందరం పెట్టుకోవడం వల్ల సర్వేలు సరిగ్గా అవ్వవు, ఆ సర్వర్ సరిగ్గా బిజీగా ఉంటుంది. నైట్ టైం వెళ్ళన్నా సరే ఆ సర్వేలు చాలా. ఇప్పుడు ఒక సర్వే స్టార్ట్ చేస్తాము, చేస్తూ ఉంటాం, మళ్ళీ పక్క రోజుకి ఇంకో సర్వే వచ్చేస్తుంది, మళ్ళీ ఆ పక్క రోజుకి ఇంకో సర్వే, ఒక సర్వే పూర్తవక ముందే ఇంకొక 2-3 సర్వేలు ఇట్లా వరుసగా వస్తున్నాయి. ఈ సంవత్సరంలో మేము మొత్తం 17 సర్వేలు చేసాం సార్. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కి ఏదైనా చిన్న డేటా కావాలన్నా సర్వేనా సచివాలయాలనే కనపడేది. ఏదో సామెత ఉంది పాత కాలంలో, దేనికో ఏదో లోకు అన్నట్టు. అట్లా మా సచివాలయ వ్యవస్థేనా? అంతకుముందు వాలంటీర్స్ ఉన్నారు, ఏదో కొద్దిగా అప్పుడు కొంచెం వాళ్ళు తెచ్చిన డేటాని మేము కన్సాలిడేట్ చేసి పై అధికారులకు ఇవ్వడం, ఆ రివ్యూలో మీటింగ్ లో పాల్గొని వచ్చినప్పుడు వాళ్ళకి మా పేర్లు మాది వాళ్ళు చేయకపోయినా మేము షోకాసులు తీసుకోవడం, మెమోలు తీసుకోవడం అట్లుంది. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ గా నెత్తనే పడుతుంది, వచ్చి పిడిగా అనేది నెత్తనే పడుతుంది. ఎలాగా మేమే సర్వే చేయాలా, మేమే ఫీల్డ్ లోకి వెళ్ళాలి, మేమే ఆఫీసుల్లో కూడా ఉండాలి, మేమంతా అలా పాతకాలం సినిమాలో ఎన్టీఆర్ లాగా 5-6 అవతారాలు ఎత్తేసేయాలా ఒకే టైంకి. సర్వేలో ఒకటప్పుడు ఉన్నప్పుడు సర్వేల దగ్గర ఒకటి ఉన్నప్పుడు మళ్ళీ ఆఫీస్లో ఎలా ఉంటాం సార్ మేము? మళ్ళీ ఆఫీస్ వెళ్ళారని ఇదే రిపోర్టర్లు, ఇదే మీడియా, ఇదే వాళ్ళు వచ్చి ఇదే మీడియా వచ్చి మళ్ళీ ఫోటోలు ఇస్తారు ఆఫీసుల్లో ఎవరు లేరు అనేసి. ఆఫీసుల్లో లేకుంటే మేము ఆఫీసులో ఉంటే ఈదులు ఈదులు ఎవరు అడుక్కునొక్కుతారు సార్? ఇల్లు ఎవరు అడుక్కునొక్కుతారు? మేము బయట ఉండి, మేము బయట ఉండాలి, బయట సర్వేలు చేయాలి, టార్గెట్ లోపలే రీచ్ అవ్వాలి, టైంకి ఆన్లైన్ లో పెట్టేయాలి, కంప్యూటర్ దగ్గర మేమే కూర్చోవాలి, డే అండ్ నైట్ వర్క్ చేయాలి. 8 గంటల సర్వే 12 నిమిషాలు. కానీ మేము ఉదయం 6 గంటలకే వెళ్ళున్నాము, రాత్రి 9, 10 కూడా మేము వర్క్ చేస్తున్నాం. 9 వర్క్ 10 కూడా వర్క్ చేస్తున్నాం. సండే టైం వర్క్ చేస్తున్నాం, సండే రోజు వర్క్ చేస్తున్నాం. సెకండ్ సాటర్డే పేరుకే సెకండ్ సాటర్డే వర్క్ చేస్తున్నాం. పండగ రోజులు కూడా లేవు సార్ మాకు. పండగ రోజు కూడా వర్క్ చేస్తాం. ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా చేస్తారా? పండగలు రమ్మంటే వస్తారా? చెప్పండి సార్, వస్తారా? పండగల్లో రమ్మంటే ఎవ్వరూ రారు. కానీ మేము సచివాలయ ఎంప్లాయీస్ పేరుకే గవర్నమెంట్ చెప్పుకోవడానికే నోరు రావట్లేదు. గవర్నమెంట్ వాళ్ళకున్న ఒక్క అవకాశం అన్నా మాకుందా? 15,000 జీతం ఇవ్వంగానే మాకు రేషన్ కార్డులు తీసేశారు.
అంటే గతంలో ఈ పరిస్థితి లేదంటావా?
నేను చెప్తున్నా అదే సార్, 15,000 ఉన్నప్పుడే మాకు రేషన్ కార్డులు లేవు, పిల్లలకి ఫీజు రీంబర్స్మెంట్ లేదు, మాకు ఎటువంటి బెనిఫిట్స్ లేవు. మేము ప్రభుత్వానికి కోవిడ్ టైంలో ప్రతి ఒక్కరు ఎంప్లాయీస్ అందరూ, ఎన్జిఓలో ఉండే వాళ్ళందరూ ఎంప్లాయీస్ అందరూ గమ్ముగా ఇంట్లో ఉన్నారు. మేము మాత్రం ఈదులో తిరుగుతా ఉన్నాం. మార్కెట్ డ్యూటీలు చేస్తాం, రేషన్ షాప్ డ్యూటీలు చేస్తాం. కోవిడ్ టైంలో ఇంట్లో ఉన్న పేషెంట్స్ కి మందులు ఎత్తికిచ్చాం, బయట వాళ్ళకి కూరగాయలు ఇచ్చాము, అన్ని చేసాము. కానీ రేషన్ బియ్యం కానించి, కూరగాయలు కానించి, మందులు కానించి, వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లే కానించి మొత్తం డ్యూటీలు మేమే చేసాం. ఆఖరికి ఈదుల్లో ఉండి చెక్ పోస్ట్ డ్యూటీ కూడా చేసాం. దేవస్థానాల్లో నైట్ డ్యూటీలు చేసాం. ప్రతి ఒక్క డ్యూటీకి కాదేది కవిత కనర్హం అన్నట్టు కారెవరు సచివాలయానికి ఎంప్లాయీ కనర్హం. నిజంగా ఏ పని సచివాలయానికి ఎంప్లాయీకి లేదు అనడానికి ఏ పని లేదు. పాకీ పని కూడా చేస్తున్నా ఇప్పుడు, నిజం, పాకీ పని కూడా చేస్తున్నా, చెత్త ఊడుస్తున్నాం, లెటర్ ఫోటోలు తీసి ఫోటోలు పెడుతున్నాం,
మీరెవరు మాట్లాడరు, గమ్ము ఒకరు మాట్లాడితే అందరూ మాట్లాడతారు.
అన్ని చేసి అన్ని పనులు మా చేత చేపించుకుంటున్నారు.
మీరు మాట్లాడరు.
చేస్తాం, ప్రజల కోసం, ప్రభుత్వం కోసం, ప్రభుత్వానికి మంచి పేరు రావడం కోసం చేస్తాం, ప్రతి పని చేస్తాం. కానీ మేము కూడా ప్రభుత్వంలో భాగస్వాములమని గుర్తించండి మమ్మల్ని. మేము ఉన్నామని గుర్తించండి సార్, మేము ఉన్నామని గుర్తించండి. మాకు రావాల్సింది ఏమైనా సరే మేము అడక్క ముందే మాకు ఇవ్వండి.
మీ సమస్యలు పై అధికారుల దృష్టికి తీసుకెళ్లారా? తీసుకెళ్తే వాళ్ళు ఏం చెప్పారు?
తీసుకెళ్ళాం సార్, ఇప్పటికే చాలా సార్లు పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. మాది అంటే ఇట్లాగా ప్రొటెస్ట్ చేయలేదు, ఇలా ఈదుల్లో కూర్చోలేదు ఇప్పటిదాకా.
అంటే ప్రజెంట్ ప్రజెంట్గా కొత్తగా కలెక్టర్ వచ్చారు కదా, కలెక్టర్ని కలిసారా?
చేయాల్సి ఆల్రెడీ కలిసాం సార్. కలెక్టర్ గారు కలవడం అయింది. కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము సార్ అండి, అది పైకి పంపిస్తామని చెప్పారు. మాకు సానుకూలంగా స్పందించారు. కానీ మేము చెప్పాలనుకుంది సీఎం గారికి, సీఎం సార్ దయచేసి మమ్మల్ని గుర్తించండి, మేము కూడా ఏపీలో ప్రజలమే, మేము కూడా మీకు ఓటర్లమే, మేము కూడా మీ బిడ్డలమే. ఇలాగ మీ బిడ్డలం మేము ఈదుల్లో కూర్చొని అడుగుతున్నాం సార్ మిమ్మల్ని, మాకు రావాల్సింది మాకు ఇప్పించండి, మాకు ఎక్స్ట్రాగా వద్దు, మాకు ఎక్స్ట్రాగా ఏమైనా బెనిఫిట్స్ కల్పించండి అని చెప్పట్లా. మాకు రావాల్సినటివి జాబ్ చార్ట్ రావాలి, శాలరీస్ పెంచండి, అరియర్స్ ఇప్పించండి, ఈ ఇంక్రిమెంట్. 6 సంవత్సరాలు అవుతాం సార్ ఒక సర్వీస్ చేసి. మీకు తెలుసు 6 ఏళ్ల వరకు ఒక సర్వీస్ ఒక ఎంప్లాయీ ఒక దగ్గరే ఉంటే ఏమేమి వాళ్ళకి బెనిఫిట్స్ వస్తాయో అవి ఇప్పించండి, అవే ఇప్పించండి, ఇంకా ఏమి వద్దు మాకు. Thank you sir.
Thank you. ఒక్కరు మాట్లాడితే అందరూ ఎవరైనా మాట్లాడితే ఎవరు మాట్లాడరు, ఎవరైనా ఒకరు మాట్లాడితే మళ్ళీ మధ్యలో.